అందరికీ నమస్కారం. స్వరాగ కోకిల వీడియోస్కి స్వాగతం అండి. లక్కీ ప్లాంట్, బాంబూ ప్లాంట్, వెదురు మొక్కగా చక్కగా పిలువబడేటటువంటి లక్కీ వెదురు అని కూడా అంటూ ఉంటారు. ఈ మొక్కను చాలామంది అదృష్టానికి చిహ్నంగా పరిగణిస్తూ వారి యొక్క చాలామంది అయితే వారి వ్యాపారం చేసే స్థలాల్లో ఈ మొక్క ఉన్నట్లయితే వారి వ్యాపారం దినదిన అభివృద్ధి చెందుతుందని మీరు గమనించే ఉంటారు. మనకి చిన్న చిన్న హోటల్ అంట లేదంటే పెద్ద పెద్ద హోటల్ అంట కూడా వారు కౌంటర్ దగ్గర ఈ మొక్కను మనం చూస్తూ ఉంటాం. అయితే దీనిని వాళ్ళు చక్కగా వారు ఏం చేస్తారంటే నీళ్లు ఒక అంటే ఈ వేళ్ళు చూడండి, ఈ వేళ్ళు నుంచి ఈ వెదురుకి ఒక అరంగుళం వరకు నీళ్లు ఉంచి ఈ మొక్కను చక్కగా పెంచుతూ ఉంటారండి. చైనీస్ లక్కీ మొక్క అంటారు దీన్ని. అంటే ఇది మనకి ఈ నేను చూపిస్తున్న ఈ ఒక్కొక్కటి కూడా రౌండ్గా పేర్చబడి ఎర్రని రిబ్బన్తో కట్టబడి ఉంటుంది. ఆ రిబ్బన్తో కట్టబడినటువంటి ఈ మొక్కను చక్కగా లక్కీ మొక్కగా అందరూ కూడా నమ్మకంతో చక్కగా పెంచుకుంటారు. అది విషయం పక్కన పెడితే, ఎందుకంటే ఒక మొక్క మనకి అదృష్టాన్ని తీసుకువస్తుంది అనేది ఎంతవరకు నిజమో నాకైతే తెలియదు. కానీ ఏ పనిలోనైనా మనం చేసే కష్టమే మనల్ని ముందుకు నడిపిస్తుంది, మనకు ప్రతిఫలాన్ని ఇస్తుందండి. ఇది అందరికీ తెలిసిన విషయమేనండి. అయితే దీని లక్కీ అనే పేరుతో చక్కగా ఇళ్లల్లో, కార్యాలయాల్లో, మరి బిజినెస్ చేసేవారి స్థలాల్లో చక్కగా ఇది కొలువు తీరు ఉండడం అందరికీ ఆనందదాయకం. ఒక జర్మన్ ఇంగ్లీష్ తోటమాలి హెన్రీ ఫ్రెడరిక్ కాన్రాడ్ సాండర్ అనే అతను దీనికి లక్కీ ప్లాంట్ అని పేరు పెట్టారండి. అయితే చక్కగా ఈ మొక్కను మనం పెంచుకునేటప్పుడు కొన్ని కొన్ని జాగ్రత్తలు మనం ఈ మొక్క గురించి తీసుకోవాలి. వాటిని నేను నాకు తెలిసిన కొన్ని విషయాలను ఎవరికైనా ఒకరికిద్దరికైనా ఇది ఉపయోగపడుతుందని ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఈ మొక్కను నాటుకోవడానికి సరి అయిన పాత్ర అవసరమండి. అంటే మీకు ఒకవేళ దొరికినట్లయితే ఒక చక్కని కుండను ఉపయోగించి అందులో వేసుకోవచ్చు. అయితే కిందని పెట్టుకునేటువంటి మనము రంధ్రం పెడతాం కదండి, అది చక్కగా ఉండాలి. ఎందుకంటే ఈ మొక్కకు డ్రైనేజీ వ్యవస్థ చాలా అవసరం అండి. అంటే ఏమాత్రం నీరు నిలబడిన మొక్క కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. దయచేసి ఈ విషయాన్ని మీరు గమనించి మట్టి కలిపేటప్పుడే సరి అయిన ఎరువును కలుపుకోవాలి. అంటే మనం మట్టి ఎంత తీసుకుంటామో మీకు నచ్చిన ఎరువును అంతే తీసుకొని చక్కని కొలతలతో ముందే మొక్కలు నాటుకోవాలి. గుర్తుపెట్టుకోండి, దీనికి డ్రైనేజీ వ్యవస్థ కూడా చక్కగా ఉండాలి. ఈ మొక్కకు తేమ అవసరమండి, అలాగని తడిగా ఉండకూడదు. మనం ఒకసారి నీళ్ళు పోస్తే ఒక మరి 2-3 రోజుల వరకు దాని జోలికి వెళ్ళకూడదండి. ఎందుకంటే ఆ తేమ అనేది ఆ మట్టిలో ఉంటుంది కాబట్టి చక్కగా మీకు అవకాశం ఉంటే, అందుకే మట్టి కలిపినప్పుడే కాస్త వేపపిండిని కూడా వేస్తే మీకు చక్కగా వేపపిండి ద్వారా తేమ అనేది లభిస్తుంది. ఈ తేమ ఉండాలి. తరువాత నేరుగా సూర్యకాంతి అనేది ఈ మొక్కపై పడకూడదండి.
అంటే పరోక్ష సూర్యకాంతి ఎక్కడైనా మనం బాల్కనీలో పెట్టేటప్పుడు ఆ నీడలా తగులుతుంది చూసారా, ఆ ఎండ మాత్రమే తగలాలి. ఆ నేరుగా సూర్యకాంతి ఈ మొక్కకు తగలకూడదు. ఒకవేళ చలికాలంలో, అంటే ఇప్పుడు మనం వర్షాకాలంలోకి అడుగు పెట్టాం కాబట్టి చలికాలంలో ఇంట బయట బాల్కనీల్లో ఉంచడం వల్ల మొక్క పాడైపోతుందండి, ఆకులు వాడిపోతాయి. ఒకవేళ మీకు ఇదిగోండి నేను ఈ మొక్కను చూపిస్తాను, ఆకులు గనక మీకు పసుపు రంగులోకి మారితే వెంటనే కత్తెరతో కత్తిరించాలండి. ఒకవేళ మీకు ఈ మొక్కనే కాదండి, ఏ మొక్క అయినా సరే మనము ఆకులను కట్ చేయటము, ఎదుగుతున్న కొమ్మలను కట్ చేయటం వల్ల మొక్క విస్తృతంగా పెరగడానికి అవకాశం ఇచ్చిన వారం అవుతామండి. ప్రతి ఒక్కరూ గమనించుకోవాలి, పెరిగిన భాగాలను కత్తిరించడం మొక్క పెరుగుదలను ప్రోత్సహించడానికి ఉపయోగపడుతుంది. జాగ్రత్తగా గమనించాలండి. ఈ ఎక్కువగా లక్కీ ప్లాంట్కి మీకు ఆకులు పసుపుగా మారుతూ ఉంటాయి కాబట్టి ఆ పసుపుగా మారిన లేదా బలహీనమైన ఆకులను వెంటనే కత్తెరతో కత్తిరించాలండి. ఎందుకంటే అనారోగ్యకరమైన లేదా పెరిగిన భాగాలను కత్తిరించడం మొక్క పెరుగుదలను మనం ప్రోత్సహించిన వారు అవుతామండి. ఒక్క చిన్న విషయం అండి, సందర్భం వచ్చింది కాబట్టి ఈ మొక్కనే కాదు, మొక్కలను పెంచేవారు మొక్క పెరుగుతున్న దశలో అదనంగా పెరుగుతున్న కొమ్మలను మనం కట్ చేసినప్పుడే ఆ కట్ చేసిన కింద భాగంలో నుంచి చిన్న చిన్న చిగుర్లు వచ్చి మొక్క బలంగా బాగా పెరగడానికి మనం ప్రోత్సాహాన్ని ఇచ్చిన వారం అవుతామండి. దయచేసి ఈ విషయాన్ని గుర్తుంచుకొని ప్రతి ఒక్కరు కూడా మొక్కలను అంటే ఇష్టానుసారంగా పెరిగిపోతే మీరు చూస్తే అది కిందని కాండం అంతా కూడా బలహీన పడిపోతుంది అనమాట. కాబట్టి అవకాశం ఉన్నంత వరకు కూడా ఒక మొక్క ఒక స్థితికి ఎదిగినప్పుడు మొక్కలను అంటే కొమ్మలను కట్ చేయడం చాలా ఉత్తమమైన మార్గం అండి. చివరిగా ఒక మాట అండి, ప్రతి ఒక్కరూ గమనించుకోవాల్సిన విషయం, ఈ లక్కీ ప్లాంట్ను నేను మట్టిలో వేశాను. చాలామంది ఇది నీళ్ళల్లో ఉంటుంది కదా అనుకుంటారు, అంటే నీళ్ళల్లో కూడా పెంచుకోవచ్చు. అది చక్కగా ఎలా అంటే ముందే మీకు చెప్పాను, ఆ వేర్ల నుంచి ఒక అరంగుళం పై వరకు చక్కగా ఒక చిన్న కప్పులో పెట్టి నీళ్ళల్లో ఉంచుతారు. కానీ ఆ రోజువారీ ఏ రోజుకు ఆ రోజు ఆ నీళ్ళను మారుస్తూ ఉండాలండి. నేనైతే మట్టిలో ఎందుకు వేసానంటే, నేను ఈ లక్కీ ప్లాంట్ని తీసుకొచ్చి ఒక 2-3 వారాలు మట్టిలో పెట్టాను, అది కుళ్ళిపోలేదు, పాడవలేదు. కొన్ని బాటిల్లో వేసాను, ఏమవుతుందని, అవి నీరు ఎక్కువ అవటం వల్ల ఆకులు పసుపు రంగుగా మారాయి, అదే మీకు చూపించాను. కాబట్టి అందుకనే నేను మట్టిలో వేసుకున్నాను. అయితే ప్రతి ఒక్కరూ కూడా లక్కీ ప్లాంట్ అంటే ఇది ఒకటే కాదండి, money tree, rubber plant, snake plant, citrus tree, jade plant చాలా ఉన్నాయన్నమాట. ఇందులో మన దగ్గర ఉన్నటువంటిది ఇంకోటి స్నేక్ ప్లాంట్ ఉంది.
ఇది జాడే ప్లాంట్, ఇది లక్కీ ప్లాంట్. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ప్రతి మొక్క కూడా మనకి మేలే చేసేదేనండి. ఎందుకంటే గడ్డి మొక్క కూడా మానవుడు మనుగడకి ఉపయోగపడేదే. ఏది కూడా సృష్టిలో పుట్టినటువంటి మొక్క అది అదృష్టం అనదృష్టం అని ఏం లేదండి. ప్రతి మొక్క కూడా మన మనుగడకు ఉపయోగపడేదే. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ పెట్టండి. మీ సహృదయంతో స్వరాగ కోకిల వీడియోస్ని మరింత ముందుకు నడిపించండి.